అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రెండు స్కూల్స్లో బాంబు పేలుడు, వేల మంది పిల్లల ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని అయిన ఢిల్లీలో బాంబు బెదిరింపులు మళ్ళీ వచ్చాయి. అయితే ఈసారి విమానాలకు కాకుండా పాఠశాలలకు. సోమవారం ఉదయం ఢిల్లీలోని రెండు పాఠశాలల్లో బాంబులు ఉన్నట్లు బెదిరింపులు వచ్చాయి. ఆర్కేపురంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, పశ్చిమ్ విహార్లోని జీడీ గోయంకా స్కూల్స్కు గుర్తు తెలియని వ్యక్తులు ఈమెయిల్ ద్వారా బాంబు థ్రెట్ వచ్చింది. అప్రమత్తమైన స్కూల్స్ యాజమాన్యాలు విద్యార్థులను ఇండ్లకు పంపించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. దీంతో బాంబ్ స్క్వాడ్తో పాటు అగ్నిమాపక సిబ్బంది రెండు స్కూల్స్లో తనిఖీలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు ఎలాంటి అనుమానాస్పద వస్తువులు కనిపించలేదని పోలీసులు తెలియజేశారు. అయితే ఉదయం ఏడు గంటలకు బాంబు బెదిరింపులకు సంబంధించిన సమాచారం అందుకొని అగ్నిమాపక సిబ్బంది వెల్లడించారు. కాగా రెండు నెలల క్రితం దేశవ్యాప్తంగా ఉన్న పలు సిఆర్పీఎఫ్ స్కూల్స్కు కూడా ఇదే విధంగా బాంబు బెదిరింపులు వచ్చాయన్న విషయం తెలిసిందే. అక్టోబర్ ఇరవై ఒకటిన ఢిల్లీలోని రెండు, హైదరాబాద్ అలాగే తమిళనాడులోని ఓ సిఆర్పీఎఫ్ పాఠశాలకు బెదిరింపులు వచ్చాయి. అదేవిధంగా ఢిల్లీలోని రోహిణి ప్రాంతంలో అక్టోబర్ ఇరవైన సిఆర్పీఎఫ్ స్కూల్కు భారీ పేలుడు కూడా సంభవించింది. దీంతో సమీపంలో ఉన్న పలు దుకాణాలు, వాహనాలు ధ్వంసమయ్యాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.